నమస్తే, welcome to SK9 NEWS.
రేషన్ బియ్యం సక్రమంగా పంపిణీ చేయండి. సత్యసాయి జిల్లా పేదలకి రేషన్ బియ్యం సక్రమంగా విమర్శలకు తావు లేకుండా అందించాలని రేషన్ డీలర్లకి అధికారులు తెలిపారు. కావున మన ఎమ్మెల్యే పద్మభూషణ్ నందమూరి బాలయ్య బాబు గారి ఆదేశాలతో హిందూపురం మున్సిపాలిటీ పరిధిలో మోత్కుపల్లి షాప్ నెంబర్ 53 మరియు కొన్ని వార్డులు అక్కడక్కడ రేషన్ షాపులు ప్రారంభించి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎండియు వ్యవస్థను తీసుకువచ్చి ప్రభుత్వానికి ఎంతో నష్టం కలిగించారని, ఎండియు వాహనాలు ఇంటికి పోకుండా వీధిలో ఒక చోట ఇవ్వడం జరిగిందని, వాహనం ఎప్పుడొస్తుందో తెలియక కార్డుదారులు ఇబ్బంది పడేవారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలు తమకు వీలైన సమయంలో ఏ స్టోర్ వద్ద అయినా 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సరుకులు సులువుగా సరైన తూకంతో తీసుకోవచ్చన్నారు. అదేవిధంగా 65 సంవత్సరాల పైబడిన వృద్ధులకి, వికలాంగులకి ఎటువంటి ఆటంకం కలగకుండా వారింటి వద్దకే డీలర్ల ద్వారా సరుకులు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో DE chairman Ramesh, G Chandramohan, Ramireddy, SV Govindaraj, TK Srinivasulu, dealer Ramakrishnappa, C Anand, Sanjeeva Reddy, Sudhakar Reddy, Krishna Reddy, Gopal Reddy, Maddileti Mudav తదితరులు పాల్గొన్నారు.